ముందుగా అందరూ కూడా జై భీమ్. నా పేరు Yenugupalli Krishna, Jai Bhimrao Bharat party P A C chairman. ఒక రెండు రోజుల కిందట ఒక యూట్యూబ్ ఛానల్లో జడ్జి రామకృష్ణ గారిని ఒక మిత్రులు, ఆ ఛానల్ రిపోర్టర్ అనుకుంటారు, ఒక అంశం మీద మాట్లాడడం జరిగింది. విషయం ఏంటంటే, జడా శ్రావణ్ కుమార్ గారు లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని చెప్పు తీసి కొడతాననే మాటని ఆయన అనటం జరిగింది. నేను ఆ మాటకే చాలా బాధ కలిగిందని జడ్జి రామకృష్ణ గారిని ఆయన ఇంటర్వ్యూలో అడగడం జరిగింది. ఈయన ముందు జడ్జి రామకృష్ణ గారి కోసం మాట్లాడే ముందు ఛానల్ మిత్రులకి చెప్తున్నాను, జడ శ్రావణ్ కుమార్ గారు లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ చెప్పు తీసుకుని కొడతాననే మాట ఆయన నోట్లోంచి వచ్చింది. ఆయన అన్నది కాదండి. గతంలో ఒక బహిరంగ సభలో గత ప్రభుత్వం చేసే విధానాల్ని ప్రశ్నిస్తూ పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలో చెప్పు తీసుకుని కొడతానని చెప్పు చూపించడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుదాల్ని మా జడ శ్రావణ్ కుమార్ గారు ప్రశ్నిస్తూ, ఆ రోజు మీరు చెప్పుతో కొడతానన్నారు కదా, మిమ్మల్ని ఏ రకమైన చెప్పుతో కొట్టాలని సంబోధించడం మాత్రమే జరిగింది. అది మీరు వక్రీకరించి ప్రజలకి తప్పుదారి పట్టే విధంగా మీరు చిత్రీకరించవద్దు దయచేసి మీడియా ఛానల్ వారు. ఎందుకంటే జడా శ్రావణ్ కుమార్ గారిని మీరు మెచ్చుకోకపోయినా పర్లేదు, బురద మాత్రం జల్లొద్దు. ఎందుకంటే మీడియా ఛానల్ అంటే మాకు చాలా గౌరవం. అది మీరు మమ్మల్ని సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇబ్బంది పెట్టే విధంగా మాత్రం చేయొద్దు దయచేసి. సరే, పక్కన పెడితే మీరు ఒక అంశం మాట్లాడారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మీకు భారత రాజ్యాంగంలో కొన్ని అంశాలు పొందుపరిచి ఉండడం వల్ల మీకు ఒక ఆయుధంగా ఉంది. అందుకు జడా శ్రావణ్ కుమార్ గారిని ఎవరైనా ఏమన్నా అంటే ఆయన ఈ కేసులు పెట్టేస్తారు కదా అన్నారు. మీకు ఒక ఇన్ఫర్మేషను, జడా శ్రావణ్ కుమార్ గారు ఉద్యోగం చేస్తూ రిటైర్ అయిన తర్వాత ఉద్యమాల్లోంచి ఒక రాజకీయ నాయకుడిగా ఉన్న ఎప్పటి వరకు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ వ్యక్తి మీదైనా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం మీరు నిరూపించగలరా? అది మీ తరం కాదులే. ఎందుకంటే ఆయన అలాంటి నీచమైన పనులు చేయడు. అది నిజంగా ఒకవేళ ఆ యొక్క సెక్షను జరిగే పరిణామాల మీద ఆల్టర్ అవుతుంది తప్ప కానీ, అంతేగాని ప్రత్యేకంగా ఉద్దేశపూర్వకంగా ఎవరి మీదో కోపంతో పెట్టే అంత విజ్ఞత గల వ్యక్తిని మీరు కించపరిచి మాట్లాడడం చాలా తప్పు, పక్కన పెట్టండి. అలాగే జడ్జి రామకృష్ణ లాంటి వాడితో జడా శ్రావణ్ కుమార్ గారి గురించి మాట్లాడుతున్నారు. అసలు జడ్జి రామకృష్ణ అనేవాడికే మినిమం కనీసం ఇంగిత జ్ఞానం, విశ్వాసం అనేదే లేని వ్యక్తి. ఎందుకంటే ఈ జడ్జి రామకృష్ణ గురించి ఎంత చెప్పినా కూడా మాకు కూడా చిగ్గు. ఇదే జడ్జి రామకృష్ణ వాళ్ళ పిన్ని చనిపోతే వాళ్ళ పిన్ని ఖాతాలోంచి బ్యాంకులోంచి డబ్బులు కాజేయడం కోసం ప్రయత్నించి విఫలం అయిపోతే ఆ బ్యాంకు వాళ్ళు కేసు పెడితే జడ్జి రామకృష్ణ అరెస్ట్ చేయకుండా హైకోర్టు నుంచి ఓ స్టే ఆర్డర్ తీసుకొచ్చారు జడా శ్రావణ్ కుమార్ గారు. లా ప్రకారంగా నడుస్తుంది అని అప్పటికి తాత్కాలికంగా ఈ జడ్జి రామకృష్ణని అరెస్ట్ చేయకుండా నిలుపుదల చేసి ఒక ఆర్డర్ తీసుకొస్తే, ఇదే బ్యాంకు వాళ్ళు మరలా ఇంకా ఎవిడెన్స్ అంటే ఈయన చేసే మోసాల్ని క్లియర్గా తీసుకుని అప్పుడు జడ్జి రామకృష్ణ కొడుకు వచ్చి నాన్నగారిని ఇలాగ అరెస్ట్ చేశారు, రిమాండ్ పంపించారు, బెయిల్ పెట్టాలంటే శ్రావణ్ కుమార్ గారు అంత దూరం చిత్తూరు నేను రావడం కరెక్ట్ కాదు నాన్న, అక్కడ మనకు తెలిసిన లాయర్ ఉన్నాడు, నేను పురమాయిస్తాను, మీరు వెళ్ళి ప్రొసీడ్ అవ్వండి అని చెప్తే జడ్జి రామకృష్ణకి ఎట్టగలిగి ఎవరితోనో బెయిల్ వచ్చింది. ఈయన అహంకారం దెబ్బతిన్నారు. ఏంటి నా కొడుకు వచ్చి నాకు బెయిల్ అడిగితే నువ్వు రావా అని మా ప్రమేయం లేకుండా నన్ను అరెస్ట్ చేయొద్దని నాకు ఆర్డర్ కాపీ తెచ్చాడు అని హైకోర్టులో జడా శ్రావణ్ కుమార్ గారి మీద కేసు పెట్టిన వ్యక్తి ఇతను. విశ్వాసం లేని విశ్వాసఘాతకుడు. ఈయనకి మాట్లాడితే ఏమంటాడు ఈయన? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర అమ్ముడుపోయాడు అన్నారు. నీకు సిగ్గు సీము నెత్తురుంటే తప్పుగా అనుకోద్దు ఎవరు కూడా. ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే ఈ డైలాగ్ వాడకూడదు. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రజల్ని అనేక సార్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర డబ్బులు అమ్ముడుపోయాడు జడా శ్రావణ్ కుమార్ గారు నువ్వు పదే పదే చెప్తున్నావు. ఎక్కడైనా చిన్న ఎవిడెన్స్ చిన్న ఎవిడెన్స్ తీసుకొచ్చినట్లయితే నీ ఏ ఛాలెంజ్ ఇసినా ఆ ఛాలెంజ్కి మేము సిద్ధంగా ఉంటాం. తప్పుడు ఆరోపణలు ఆరోపిస్తూ శ్రావణ్ కుమార్ గారి మీద బురద జల్లే కార్యక్రమం ఆపు. మరలా మాట్లాడుతూ ఏమంటాడుతావు నువ్వు?
చంద్రబాబు నాయుడు గారు ఉప్పు తిన్నారా? పవన్ కళ్యాణ్ గారు ఉప్పు తిన్నారా? ఉప్పు బత్తాలు ఏమన్నా నువ్వు తెచ్చేవిడ్రా శ్రావణ్ కుమార్ గారు ఉప్పు తింటాకే? నీకులాంటి చెంచగాళ్ళు, జాతి ద్రోహులు, మీ సొంత స్వలాభానికే అమ్ముడుపోయే కుక్కలు మీరు. శ్రావణ్ కుమార్ గారి మీద మొరగటాకే ఒక బెగ్గరగాన్ని వదిలేరు ఇంతకుముందు, ఆడైపోయాడు, మళ్ళీ నువ్వు తయారయ్యావు. నువ్వే అంటున్నావు కదా శ్రావణ్ కుమార్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక టికెట్ ఇస్తారంటే నువ్వు వద్దన్నావు. నువ్వు నిజం చెప్పు, నువ్వు నిజం చెప్పు, చంద్రబాబు నాయుడు గారు ఇస్తారంటే నువ్వు వద్దనలేదా అన్నావు. సరే పక్కన పెడదాం. నేను టికెట్ అడిగాను, చంద్రబాబు నాయుడు గారు నాకు ఇవ్వనన్నారు. ఆయన మనస్తత్వం నాకు తెలుసు, నీకెందుకు ఇస్తారా టికెట్? నువ్వేం పొడిసావని ఇస్తారు నీకు? నువ్వు కరప్షన్ కింగు, నీ బంధువులు ఆస్తులు దొబ్బేద్దాకే ప్రయత్నించోడివి. నీకేం, నువ్వేమైనా ఉద్యమాలు చేసావా? అసలు నువ్వు ఎవడవి? జడా శ్రావణ్ కుమార్ గారు పరిచయం చేస్తేనే కానీ మీడియాకి నువ్వు ఎవడవో తెలీదు. అలాంటి వ్యక్తిని నువ్వు ఈరోజు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారిని నువ్వు టికెట్ జరిగితే ఏమన్నారు? దొబ్బివే అన్నారు. అదే జడా శ్రావణ్ కుమార్ గారిని టికెట్ ఇస్తానన్నా జడా శ్రావణ్ కుమార్ గారు ఎందుకు వద్దన్నారు తెలుసా? నీకులాగా వ్యక్తిగతంగా స్వార్థంగా ఉండే వ్యక్తి కాదైనా. నా స్వార్థం కాదు, నన్ను నమ్ముకున్న నా దళిత సోదరులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానానికి, కాన్షీరామ్ గారు ఆలోచన విధానానికి, పూలే గారి త్యాగానికి పెట్టుకున్న పార్టీ జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి ప్రాధాన్యత వహించుతాను తప్ప మీ పచ్చ జెండాల తరపు నుంచి కాదు అని తిరస్కరించడం జరిగింది. మీకులాగా మోక్ష నీళ్ళు తాగే క్యారెక్టర్ ఉన్న వ్యక్తి కాదు. మరలా ఏమంటావురా నువ్వు? జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కయ్యడా? అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే తప్పు చేస్తే నిలదీసి కోర్టులో నిలబెట్టే దమ్మున్న నాయకుడురా శ్రావణ్ కుమార్ గారు. జేబీపీ పార్టీ అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం నడుచుకునే పార్టీ. ఎవరి దగ్గర తలొగ్గి ఎవరు మోక్ష నీళ్ళు తాగి మీకులాగా పాడేసే బిస్కెట్లు కక్కుర్తిపడే వ్యక్తులు కాదు ఇందులో పనిచేసే వ్యక్తులు అందరూ కూడా.
మరలా నువ్వు పర్సనల్ విషయాల్లో కూడా వెళ్తున్నావు. కాపుల పిల్లలైతేనే కానీ వీళ్ళకి పెళ్ళిళ్ళకి పనికిరారా అని శ్రావణ్ కుమార్ గారి భార్య గురించి, హర్ష కుమార్ గారి భార్య గురించి, సునీల్ కుమార్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పటికే ఆ ఓసీ కమ్యూనిటీలో లేకపోతే అగ్రకులస్థ కమ్యూనిటీలో ఎస్సీని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? కులాంతర వివాహాలని సపోర్ట్ చేస్తూ ఏదో ఒక బురద జల్లి నీలాంటి వాళ్ళు ఇలాంటి ఉత్తమమైన స్త్రీల్ని అవమానిస్తూ వాళ్ళ యొక్క మనోవేదనకి గురి చేస్తూ వాళ్ళ ఆత్మాభిమానాన్ని కృంగతీసే విధంగా మాట్లాడుతున్నారు. జడా శ్రావణ్ కుమార్ గారు భార్య గారు ఆయన తిడుతుంది అని నాగరాజు గారి ఛానల్లో చెప్పింది ఏంటో తెలుసురా నీకు? ఆమె ఎప్పుడు కూడా నాకు డబ్బు సంపాదించలేదనో, మీరు ఉద్యోగం రిజైన్ చేశారనో, ఒక పెద్ద రాజకీయ నాయకుడు అవ్వాలనో, నాకు బంగారం కొనలేదనో, ఆస్తులు కొనలేదనో ఆమె ఎప్పుడూ జడా శ్రావణ్ కుమార్ గారిని తిట్టలేదు. ఆమె ఎప్పుడు కూడా మాకు, ఎందుకంటే మమ్మల్ని సోదరభావంగా పిలుస్తాయి, ఇంటికి వెళ్తే ఆప్యాయతగా పలకరించి అన్న తమ్ముడు అని అందరినీ బంధుత్వంతో మాట్లాడి ప్రతి పండగకి, దీపావళి కానీ దసరాకి కానీ రకరకాల పండగ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల పుట్టినరోజులు కానీ ఆప్యాయతగా వడ్డించి మమ్మల్ని అందరితో అసలు క్యాస్ట్ ఫీలింగ్ అనేది కనపడదు ఆ ఇంట్లో. అలాంటి ఇంట్లో అలాంటి గొప్ప వ్యక్తి కోసం నువ్వు జడా శ్రావణ్ కుమార్ గారికి ఇంట్లో రెండు గ్లాసులు క్యాస్ట్ ఫీలింగు, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ మిస్సెస్ ఇలాగ తక్కువ జాతి వాడిగా చూస్తుందని చెప్పడానికి నీకు సిగ్గులేదురా? నీ నాలుగు సీరేయాల. అలాంటి ఒక మంచి వ్యక్తి మీద నీకేమన్నా దళిత జాతిలో దళిత ఉద్యమాల గురించి కానీ పోరాటాల గురించి కానీ ఏమన్నా తెలిస్తే నీకు మాట్లాడచ్చు. నీకేం తెలుసు? తెలంగాణలో ప్రణయ్ ప్రణయ్ని ప్రేమించిన అమ్మాయి వైశ్యకి వైశ్య కుటుంబానికి చెందిన అమ్మాయి. అమ్మాయి ఎంత పోరాటం చేసింది, తన తండ్రిని కూడా లెక్క చేయకుండా ప్రణయ్కి ప్రతిరూపంగా తన కన్న బిడ్డని అపురూపంగా పెంచుకుంటూ అత్తమామలకి అనుగుణంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎంతోమంది త్యాగమూర్తులు ఉన్నారు, అగ్ర కులస్తులు స్త్రీలు. అలాంటి వాళ్ళని కూడా కించపరిచే విధంగా నువ్వు మాట్లాడడం నీకు తగదు. జడ్జి రామకృష్ణ, నేను జడ్జి అంటే నువ్వు జడ్జి కూడా కాదు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే శ్రావణ్ కుమార్ గారు కాదు, నీకు తొక్క దిగదీయవలసి వస్తుంది. ఇన్ని మాట్లాడుతున్నావు నువ్వు, ఒక జడ్జి అయి ఉండి రెండుసార్లు జైలుకి వెళ్ళవలసిన అవసరం ఎందుకు వచ్చింది నీకు? చెప్పు. నేను జడ్జిని, నేను పలానా తప్పు చేశాను, లేకపోతే పలానా ఉద్యమం చేశాను, పలానా ఉద్యమంలో నేను జైలుకి వెళ్ళాను అని ప్రజలకు తెలియజే ఫస్ట్. నువ్వు నువ్వు ఏ ఉద్యమం చేస్తే జైలుకి వెళ్ళావు? మీ పిన్ని గారి ఆస్తులు బ్యాంకులో సొమ్ము కాజైపోతుంటే నిన్ను జైల్లో పెట్టడం జరిగింది. ఆ జైలు నుంచి రక్షించి తీసుకుని రావడం జడ శ్రావణ్ కుమార్ గారు తప్పు. మరలా ఇలాగే ప్రెస్ మీట్లో ఒకసారి ఆనాడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పీక్కొస్తాను ఏదోనంటే అప్పుడు కూడా నిన్ను జైల్లో పెట్టడం జరిగింది. ఇలాంటి మతి స్థిమితం లేని వ్యక్తిని డిబేట్లో కూర్చోబెట్టి మీడియా ఛానల్ వాళ్ళు కూడా ఇలాంటి వారిని సపోర్ట్ చేయడం నైతికంగా సమాజానికి, ఈ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో ఒకసారి తెలుసుకోండి సోదరులారా. అంటే మాట్లాడడం ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఉన్నది పోయే ఇంకోటి ఏదో అంటారు కదా, అది కూడా పోయే అన్నట్టు జడ్జి పదవి పోయింది, రాజీనామా చేశారు. రాజీనామా ఎవరూ అంగీకరిస్తలేదు. పోను కోర్టుకు వెళ్ళి ప్రాక్టీస్ చేద్దామన్నా ఆ రాజీనామా అంగీకరించేదాకా కూడా ఎక్కడికి వెళ్ళడానికి లేదు. పోనీ నీకు ఏ పదవన్నా రావాలన్నా నీకు ముందు ఒక సలహా ఇస్తున్నాం. నీ గవర్నమెంటు లోకేష్ గారు నా వెనకాల ఉన్నారు, నేను ఏం చేసినా నాకు అండదండలు ఉంటారు, నాకు లోకేష్ గారు సపోర్ట్ ఉందని నువ్వు బాహాటంగానే చెప్తున్నావు కదా. నువ్వు నేను ఎన్ని దుర్మార్గాలు మాట్లాడినా, ఎన్ని దుర్మార్గాలు వేషాలు వేసినా, నేను ఎన్ని చీటింగ్లు చేసినా, నేను ఎన్ని లంచాలు తీసుకున్నా, నేను ఎటువంటి తప్పులు చేసినా నన్ను కాపాడడానికి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఉన్నారని చెప్తున్నావు. ఓకే, ముందు అవన్నీ పక్కన పెట్టి నీ రాజీనామాని యాక్సెప్ట్ చేసుకో ఫస్ట్. మీ గవర్నమెంట్లో నీ రాజీనామాని యాక్సెప్ట్ చేసుకో. అప్పుడు ఏమన్నా నీ మీద వాళ్ళకి, నువ్వంటే వాళ్ళకి ఎంత నమ్మకం, నీకు వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు అనేది తెలుస్తుంది ఫస్ట్. తెలిసి తెలియని వాగుడు వాగి పిచ్చి పిచ్చిగా వాగితే నాలుగు సీరేస్తాం. రామకృష్ణ రే, ఈ రోజున ఈ రాష్ట్రంలో యథార్థం నిజం మాట్లాడే వ్యక్తి జడా శ్రావణ్ కుమార్ గారు. యథార్థం మాట్లాడే వ్యక్తి ఎవరికి నచ్చరు, ముఖ్యంగా నీలాంటి యథవలకి.
జగన్మోహన్ రెడ్డి గారు పంచన చేరడం కానీ, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పంచన చేరడం కానీ కాదు. అప్పుడు ఇప్పుడు ఒకటే స్టాండ్ మాది. జేబీపీ జై భీమరావు భారత్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఏ రాజకీయ పార్టీ ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నా వారి తప్పిదాల్ని ప్రజలకు తెలియపరచడమే మా జెండా, ఎజెండా. మా నాయకుడు ఇప్పుడే కాదు ఎప్పుడే కాదు ఒకరు పాడేసే ఎంగిలి మెతుకులకి కానీ ఆశపడే వ్యక్తులైతే కాదు జడా శ్రావణ్ కుమార్ గారు. ఆ విషయం ముందు తెలుసుకో నువ్వు. నీకు అసూయ ఉంటే ఉండొచ్చు, నేను జడ్జినే కదా, జడా శ్రావణ్ కుమార్ కూడా జడ్జే కదా, నాకన్నా చిన్నవాడు, నాకన్నా పెద్ద పేరు వచ్చేస్తుంది, ఆయనకున్న ఫాలోయింగ్ నాకు లేదని. మరి అందరికంటే గాడిద గాడిదే, సింహం సింహమే. సింహంతో గాడిద పోల్చుకోకూడదు కదా, గాడిద చేసే పని గాడిద చేయాలి. నువ్వు సింహంలో గాండ్రిద్దాం అనుకుంటావు. ఇప్పుడు జడా శ్రావణ్ కుమార్ గారి మీద మాట్లాడడం కోసమే నిన్ను పిలిచారు, లేదంటే ఏదైనా ఏ సబ్జెక్ట్ మీదైనా పిలిచారా? మాట్లాడు, ప్రజలకు ఉపయోగపడే విషయాల మీద మాట్లాడు. నిన్ను కూడా దళిత జాతి గౌరవిస్తుంది. ఏ దళిత నాయకుడన్నా నిన్ను సపోర్ట్ చేస్తాడా? ఆ రోజు నీకు జరిగే ఇబ్బందికి ప్రతి దళిత నాయకుడు స్పందించి నీకు సపోర్ట్గా నించుంటే అదే దళిత నాయకుల్ని వీళ్ళు విజిటింగ్ కార్డులు వేసుకుంటారు, వీళ్ళు అది ఇది ఈ ఎంఆర్పిఎస్ అంటారు, మాలమహానాడు అంటారు, వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి అది చేయాలని నీ నోటికి వచ్చినట్టు పేలవు. కనీసం నీ ఊర్లో నువ్వు చస్తే నిన్ను మోసుకెళ్ళే నీ కులం వాళ్ళు కూడా ఉండరు నీకు. ఎక్కడైనా ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు రామకృష్ణ. ముఖ్యంగా చెప్తున్నాను, జడా శ్రావణ్ కుమార్ గారి గురించి రాజకీయ విమర్శలు ఉంటే మాట్లాడు. ఆయన పర్సనల్గా వాళ్ళ కుటుంబం జోలికి వెళ్ళి మాట్లాడితే నీ నాలుగు సీరియత్తం మాత్రం జరుగుద్ది. కాపుల పిల్లలు అయితేనే కానీ నచ్చరా. ఒరే వాళ్ళది లవ్ మ్యారేజ్, ఆమె కాలేజీలో ప్రేమించలేదురా. ఆయన ఒక బుక్ రాస్తే ఆ బుక్ చదివి ఆ బుక్లో ఉండే విషయాల్ని ఇవన్నీ నీలాంటి బుర్ర తక్కువ ఏదో ఒక చెప్పడం కూడా అనవసరం అనుకో. అంటే నువ్వు ఆమె గురించి మాట్లాడకని చెప్తున్నావు. అమ్మా అలాంటి పిచ్చి కుక్కలు మాట్లాడే మాటలకే మీరు బాధపడద్దు.
ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం, మీ గురించి తెలియడం కోసం నేను ఈ మాటలు మాట్లాడడం జరిగింది. మిమ్మల్ని కూడా బయటపెట్టడం నాకు అసలు ఇష్టం లేదు. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు. ఎందుకంటే జడా శ్రావణ్ కుమార్ గారికి ఇంట్లో రెండు గ్లాసులు ఆవిడ్ని మీరు రోజు జడా శ్రావణ్ కుమార్ గారిని తిడుతున్నారని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్న ఈ తప్పుడు వెదకే తెలియజేయడం కోసం ఆ న్యూస్ ఛానల్లో మాట్లాడించే మిత్రుడి కోసం చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి మతి స్థిమితం లేని వ్యక్తిని తీసుకొచ్చి మీడియా ఛానల్ వారు ఇలాంటి వాడిని ఎంకరేజ్ చేస్తే సమాజానికి తప్పుడు ప్రచారం వెళ్తుంది. దయచేసి మీరు అందరూ అర్థం